జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి, స్వాగతం పలకాలి. ఈరోజు అవకాశము మన వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు రావడము చాలా గర్వకారణం. కాబట్టి ఈ సందర్భంగా అన్నగారికి సంగారెడ్డి జిల్లా తరపున, వికలాంగుల తరపున, వితంతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు అన్న. అన్న, ఈ పోరాటంలో ఖచ్చితంగా ఈ జిల్లా తరపున రేపు జరగబోయే ఆగస్టు 13 జరగబోయే సమావేశానికి ఖచ్చితంగా మీ వెంట ఉండి ఈ డిమాండ్ల సాధన కోసము మీ వెంట ఉద్యమానికి మేము నడుం బిగించి ఈ సంగారెడ్డి జిల్లా నుంచి ప్రత్యేకంగా కదం తొక్కడానికి మేము మీ అడుగుజాడల్లో ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అన్నగారి నాయకత్వం గట్టిగా బద్దలు కావాలి, ఈ అసెంబ్లీ దాకా వినవాలి మన శబ్దం. అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.